కృపే కలుగునుగాకని ప్రార్థిస్తూ, నీ కృపను వేడుకుంటూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో తన అమూల్యమైనటువంటి వాక్యము ద్వారా దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్. చదువుకున్నటువంటి వాక్య భాగంలో సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభులు వారితో మూడున్నర సంవత్సరాల పాటు నడిచినటువంటి శిష్యులు వారు అనేకమైనటువంటి సంభాషణలు యేసు ప్రభులు వారితో చేశారు. అందులో ఒక మాటగా ఈరోజు మనం చదువుకొని ఉన్నాం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతామని ఏకాంతమున ఆయనను అడిగిరి అనేటువంటి మాట. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యం మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో మాట. అయితే వారు ఈ మాట అడగడానికి ముందు జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఒక కుటుంబం వారి యొక్క బిడ్డను శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చి, మా బిడ్డకు పట్టినటువంటి ఈ యొక్క దెయ్యపు శక్తి నుంచి వాడిని మీరు విడుదల చేయాలి అని వారు అడిగినప్పుడు, మరి అది వారి వల్ల కాలేకపోయింది అని చెప్పి దేవుని వాక్యం మాట్లాడుతోంది. అంటే అప్పటికే దేవుని ద్వారా అభిషేకింపబడినటువంటి వారు, దేవుని ద్వారా పంపబడినటువంటి వారు, దేవుని సేవ చేస్తున్నటువంటి శిష్యులైనటువంటి వారు ఒక సందర్భంలో వారు చేసినటువంటి అటెంప్ట్లో వాళ్ళు ఏమయ్యారంటే విఫలమయ్యారు. సో వారు అందులో విఫలమయ్యామనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తించారు. అయితే మరి వీళ్ళు వెళ్ళగొట్టలేకపోతున్నారని చెప్పి తర్వాత ఆ ప్లేస్కి వచ్చినటువంటి యేసు ప్రభులు వారి దగ్గరికి వచ్చి, ఇదిగో మేము మా యొక్క చిన్నవాడిని మీ శిష్యుల దగ్గరికి తెచ్చాం, కానీ వారు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు అని యేసు ప్రభువుని అడిగినప్పుడు, ఆ చిన్నవాడిని నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్తే, అక్కడ పద్నాలుగు నుంచి ఉన్నటువంటి వచనాలు ఇదే తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. మరి జనసమూహంలో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయను, అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును, దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. అందుకైన, విశ్వాసము లేని తరము వారులారా, నేను ఎంతకాలము మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా అనేటువంటి మాట మనం చదువుకున్నాం. అంటే అప్పటికే శిష్యులు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టే విషయంలో వారు విఫలమయ్యారు. ఆ విఫలమైన కారణాన్ని బట్టి దేవుడు వారికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అందుకైన విశ్వాసము లేని తరము వారులారా. అంటే వారిలో ఏది తక్కువగా కనిపిస్తుంది అంటే కాస్త విశ్వాసము తక్కువగా కనిపిస్తుంది. విశ్వాసం గురించి చాలాసార్లు మనం వాక్యము నేర్చుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. వాక్యం సెలవిస్తుంది, విశ్వసించువాడు కలవరపడడు. విశ్వాసముతో మరి ఆవగింజంత విశ్వాసంతో ఈ కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే అది పడుతుంది అనేటువంటి మాట సాక్షాత్తు ప్రభులు వారు చెప్పినటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే విశ్వాసం అనేది చాలా గొప్పది. ఎందుకంటే ఆ గొప్ప విశ్వాసాన్ని మనలో పెట్టింది ఎవరంటే దేవుడే. కాబట్టి విశ్వాసాన్ని దైవికమైనటువంటి పదార్థము అంటారని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. కాబట్టి వీరు బహుశా ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నంలో వాళ్ళు ఏమయ్యారంటే విఫలమయ్యారు. ఇప్పుడు యేసు ప్రభు దగ్గర తీసుకొస్తే వారు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి, దెయ్యము ఆయనను చూడగానే వారిని విలవిడలాడించాను అనేటువంటి మాట మనం చూస్తాం. వాడిని పట్టుకున్నటువంటి దెయ్యం ఏంటంటే మూగదైనటువంటి చెవిటి దెయ్యము. ఇక్కడేమో వాళ్ళు మూగ దెయ్యము అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ దేవుడు వాడిని పలికి పిలిచినటువంటి మాట ఏంటంటే మూగవైనటువంటి చెవిటి దెయ్యమా, వాడిని విడిచి బయటికి రా అని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు అది బయటికి వచ్చి వెళ్ళిపోయిందని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే శిష్యులు విఫలమయ్యారు, యేసు ప్రభులు వారు సఫలమయ్యాడు. మరి అలాగని అంతకు ముందు ఎప్పుడు శిష్యులు దెయ్యాలను వెళ్ళగొట్టలేదా అంటే కొన్ని సందర్భాల్లో వారు వెళ్ళి దెయ్యాలను వెళ్ళగొట్టినప్పుడు సంతోషిస్తూ గంతులు వేసుకుంటూ ప్రభులు వారి దగ్గరికి వచ్చి, అయ్యా ఈరోజు మేము దెయ్యాలను వెళ్ళగొట్టగలిగాం అన్నప్పుడు దేవుడు వారికి చెప్పినటువంటి మాట ఏంటంటే, మీకు దెయ్యాలు వెళ్ళిపోతున్నాయని దెయ్యాలను వెళ్ళగొట్టినందుకు మీరు సంతోషించకండి, కానీ మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడినందుకు, మీరు పరలోక రాజ్యానికి వారసులైనందుకు మీరు సంతోషించాలి అనేటువంటి మాటను శిష్యులకి ప్రభు చెప్పడం ద్వారా మీరు పరిచర్యలు చేయటం కంటే, దెయ్యాలను వెలగొట్టడం కంటే మీరు పరలోక రాజ్యం వెళ్ళటం చాలా ముఖ్యం, మీ పరిచర్య కంటే మీరే నాకు ముఖ్యం అనేటువంటి విషయాన్ని ప్రభులు వారు అక్కడ సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగని మరి పరిచర్యలో విఫలమవటం దేవుని చిత్తమా అంటే కానే కాదు. ఇక్కడ మాత్రం వారు ఏదైతే ఒకప్పుడు పరిచర్యలు చేసి సఫలమయ్యారో ఆ పరిచర్యల విషయంలో ఇప్పుడు విఫలమైనప్పుడు దేవుడు వారిని అన్నాడు, విశ్వాసం లేని తరము వారులారా అని చెప్పి అక్కడ వారిని గద్దించి ఆ దెయ్యం పట్టినటువంటి వారిని వెళ్ళగొట్టాడని చెప్పి వాక్యం మాట్లాడుతుంది. ప్రియ దైవజనంగా నన్ను గమనించండి. ఈ చిన్నవాడిని పట్టినటువంటి దెయ్యం ఏంటంటే మూగదైనటువంటి చెవిటి దెయ్యం. సాధారణంగా మూగవారు మాట్లాడలేరు. మీరు విన్నది సరిగ్గానే విన్నారు. మరి మీరు అడగచ్చు, మూగవారు వినలేరు కదండి, మూగవారు మాట్లాడలేరే మాట్లాడలేరు అంటున్నారేంటి అని ఒకవేళ మీరు అడిగినట్లయితే, నిజంగా మరి చెవిటి వారు మాట్లాడలేరు. ఎందుకంటే వారు వారికి ఏది వినబడదు కాబట్టి. నిజానికి మన పిల్లలు మనకి కానీ మాటలు వచ్చినాయి అంటే కారణం మనం విన్నాం కాబట్టి మనం మాట్లాడగలుగుతున్నాం. మనకి కనుక వినికిడి తగ్గిపోతే, అది ఇప్పుడు కాదు, ఏమంటే మనం పుట్టినప్పటి నుంచి వినికిడి కనుక లేకపోతే వారు మాట్లాడటం చాలా కష్టం. కాబట్టి మాటలు అనేటువంటివి ఎలా వస్తాయి? వినికిడి ద్వారా మాత్రమే వస్తాయి. కాబట్టి వీడికి వినబడదు కాబట్టి ఆటోమేటిక్గా వాడికి ఏమొచ్చిందంటే మూగతనం కూడా వచ్చేసింది.
కాబట్టి చిన్నప్పుడు వినికిడి లేనటువంటి వారికి ఒకవేళ దేవుని యొక్క మహాకృపను బట్టి, ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీని బట్టి మరి వినికిడి వారికి వినబడ్డానికి మనం ఆపరేషన్లు ఒకవేళ చేయించి వాళ్ళకి వినబడేలా మనం చేయగలిగినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడగలరు. కానీ ఇక్కడ వీడిని పట్టినటువంటి దెయ్యం ఏంటంటే అది వినబడనివ్వట్లేదు, అట్ the same time వాడిని మాట్లాడనివ్వట్లేదు. దాంతోపాటు అది అప్పుడప్పుడు వాడిని పట్టుకొని కొన్ని సందర్భాల్లో అగ్నిలోనూ కొన్ని సందర్భాల్లో నీళ్ళలోనూ ముంచి వేస్తుందని, అది విలవిల్లాడిస్తుందని ఆ బాధను గమనించినటువంటి తల్లిదండ్రులు వాడిని విడుదల చేయాలని, దేవుని ద్వారా కార్యాలు జరుగుతున్నాయని, నజరేయుడైనటువంటి యేసు అనేవాడు ఒక ఒక ఆయన ఈ ప్రాంతాల్లో తిరుగుతున్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే మనకి మరి విడుదల కలుగుతుంది అనేటువంటి విశ్వాసంతో వారు వచ్చారు. కాకపోతే ప్రభులు వారి కంటే ముందు వారు మరి శిష్యుల్ని కలిశారు. శిష్యుల వల్ల అది కాలేకపోయిందో, వాళ్ళు విఫలమయ్యారు. యేసు ప్రభులు వారు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. ఈ సంఘటనలన్నీ కూడా చూసిన తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి మరి వారు వైఫల్యాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటూ వారు అడుగుతున్నటువంటి ప్రశ్న, మనం ఇప్పటికే ఇరవై ఎనిమిదో వచనంలో ఆ మాట మనం చదివాం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతుమని ఏకాంతమున ఆయనను అడిగిరి. ప్రియదైవజనాంగమా, మరి అందరిలోనూ దేవుడు వాళ్ళు ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారు అనేది ఒక విషయాన్ని చెప్తే, వారు వ్యక్తిగతంగా వచ్చినప్పుడు దేవుడు వారితో చెప్పినటువంటి మరొక విషయం, అక్కడేమో విశ్వాసము లేని తరము వార్లారా, ఇంకా నేను ఎన్నాళ్ళు మీతో పాటు ఉంటాను, you have to increase your faith, మీ విశ్వాస పాలులను మీరు పెంపొందింప చేసుకోవాలి అనే వారిని గద్దిస్తూ, మరి వారు వైఫల్యాన్ని గుర్తించి ప్రభులు వారిని సమీపించి అడిగినప్పుడు వాళ్ళకి చెప్పినటువంటి మాట ఏంటంటే, మీకు విశ్వాసము తక్కువగా ఉంది అనే మాట చెప్పలేదు. కానీ ఇరవై తొమ్మిదిలో అందుకు ఆయన ప్రార్థన వలననే కానీ మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ప్రార్థన వలననే అనే దగ్గర రెండు పుట్నోటు కనిపిస్తూ ఉంది. అది కింద గనక మనం చదివినట్లయితే వాక్యంలో మనం గమనిస్తా ఉన్నాం, ఉపవాసము వలననే అని కూర్చబడి ఉన్నది. ప్రియ దైవజనాంగమా, మరి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి దెయ్యాలు ఎలా వెళ్తాయి అంటే ప్రార్థన వలన, ఇంకా చెప్పాలంటే ఉపవాస ప్రార్థన వలన. అంటే అక్కడ పరిస్థితి తీవ్రముగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి మరి ఉపవాసాన్ని ప్రతిష్ఠించి, అంటే అన్న పానములు విడిచి, నిద్ర ఆహారములను మనం విడిచి దేవుని సన్నిధిలో దేవారాత్రములు కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు మరి విశ్వాసము ద్వారా జరగనివి ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా జరగనివి ఉపవాస ప్రార్థన ద్వారా. నిజానికి విశ్వాసం అవసరము. ఎందుకంటే ఎంత ప్రార్థించినప్పటికీ విశ్వాసం లేకపోతే మరి అది మనం పొందుకోలేము. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా, మీరు ఏది అడిగినను అది పొందుకొని ఉన్నానని నమ్మవలెను కదా అనేటువంటి మాట ఇదే మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగులో మనం చూస్తూ ఉంటాం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఏమండి, ఎంత ప్రార్థన చేసినా నమ్మకపోతే వ్యర్థం. ఏమండి, ఎంత విశ్వాసం ఉంచినా దేవుడితో సమయాన్ని గడపకపోతే అది కూడా వ్యర్థం. దీన్ని ఏమంటారంటే క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. మనకి విశ్వాసం ఉంది అనేటువంటిది నిజమైతే విశ్వాసముతో పాటు మనం ఏం చేయాలంటే సమయాన్ని దేవునితో గడపాలి. అలాగే సమయాన్ని దేవుడితో గడిపేటువంటి మనము ఎంత సమయం ఆయనతో గడిపినప్పటికీ విశ్వాసం ఉంచకపోతే అది వ్యర్థం. కాబట్టి విశ్వాసము అలాగే ప్రార్థన. ఏమండి, ఈ ప్రార్థన వలన కూడా సమస్య లొంగకపోతే ఇంకా వాక్యం చెప్తుంది, ఇంకా ప్రార్థనా శక్తిని అధికం చేయాలి, ఉపవాసములు ఉండాలి, ఆయన సన్నిధిలో కనిపెట్టాలి. కొంతమంది కొన్ని దినాలు అడుగుతారు, మరి ప్రార్థనకు సమాధానం రాకపోతే మెల్లిగా వారు విశ్వాసాన్ని కోల్పోతారు, మెల్లిగా వారు దేవుడికి దూరం అయిపోయి చివరిగా వాళ్ళు ఏమవుతారంటే భ్రష్టులు అయిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము వాడుతున్నటువంటి మెడిసిన్ ద్వారా జ్వరం తగ్గకపోతే మరలా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ఈసారి కోర్సు పెడతాడు, ఇంజెక్షన్స్ చేస్తాడు. అప్పటికి తగ్గకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమంటాడు కదండి. ఒక వారం రోజులు, ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు యాంటీబయాటిక్ ఇవ్వాలని చెప్తారు. అంటే తీవ్రతను బట్టి మనం ఏం చేస్తామంటే డోసేజ్ పెంచుతూ ఉంటాం. అలాగే మన సమస్య యొక్క తీవ్రతను బట్టి మనం ఏం చేయాలంటే ఉపవాస ప్రార్థనలు ప్రకటించడం ద్వారా అత్యధికమైనటువంటి విజయాన్ని మనము పొందుకోగలం. మరి ఇలా ఈ విధమైనవి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అంటే అది కాస్త పెద్ద దయ్యమే, చిన్న దయ్యం కాదు. అందులో ఒక మాటలో చెప్పాలంటే మూగ దయ్యం ఉంది, రెండోది చెవిటి దయ్యం ఉంది, ఇంకా చూసినట్లయితే వాడిని విలవిల్లాడించేటువంటి మరొక దయ్యం ఉంది. అప్పుడప్పుడు అది ఏం చేస్తుందట, నీటిలో పడేస్తుంది, అప్పుడప్పుడు మరి అగ్నిలో పడేస్తూ అన్ని రకాలుగా వాడిని ఇబ్బంది పెడుతుంది. అది ఎంత బలమైందంటే యేసు ప్రభులు వారి ముందు కూడా అది సినిమా యాక్ట్ చేసింది కదండి. ఆ మాట మనం చూసినట్లయితే అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవలలాడించి వదిలిపోయాను అనేటువంటి మాట ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియదర్శనంగా అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ విధమైనటువంటి అంటే ఈ విధమైనటువంటి బండ దెయ్యాలు, మొండి దెయ్యాలు అవి ఎలా పోతాయంటే, కొన్ని బండ సమస్యలు మన జీవితంలో ఎప్పుడు పోతాయంటే విశ్వాసముతో పాటు ప్రార్థన, ప్రార్థనతో పాటు ఉపవాస ప్రార్థన, ఉపవాసము, ప్రార్థన, విశ్వాసము, ఈ మూడు గనక మనం కలిగి ఉన్నప్పుడు ఎంత పెద్ద సమస్యనైనా సరే మనము జయించగలం. నిజానికి మనం కొన్ని ప్రయత్నాలు చేసి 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 విఫలమైపోతూ ఉంటాం. నిన్నటి కాల సమయంలో అనుకుంటా నేను స్టేటస్లోను అలాగే గ్రూప్లో కూడా ఒక మెసేజ్ పెట్టడానికి దేవుడు సహాయం చేశాడు కదండి. మరి మనము ప్రయత్నం చేసి ఓడిపోవచ్చేమో కానీ ప్రార్థన చేసి మాత్రము ఓడిపోము. హల్లెలూయా. అది ఉపవాస ప్రార్థన చేసి మనం అత్యధికమైనటువంటి విజయాన్ని ప్రకటిస్తాం తప్ప ఎప్పటికీ కూడా మనము ఓడిపోలేము. ఎందుకంటే మన ప్రార్థనలు వినేటువంటి వాడు గొప్పవాడు. ఎవరి యందైతే మనం విశ్వాసం ఉంచామో ఆయన అసాధ్యుడైనటువంటి దేవుడు. నాకు అసాధ్యమైన కార్యం ఏదైనా కలదా అని అడిగినటువంటి గొప్ప దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి ప్రియదైవజనంగా దేవుడే చెప్తున్నాడు, ఈ విధమైనటువంటిది వదిలిపోవుట కేవలము ప్రార్థన వలన మాత్రమే సాధ్యము. కాబట్టి ప్రార్థనాత్మ చేత మనం నింపబడదాం. ప్రార్థనాత్మను ఇవ్వండి ప్రభు అని అడుగుదాం. విశ్వాసపు ఆత్మను దేవుణ్ణి అడుగుదాం. ఉపవాసం ఉండేటువంటి ఆత్మను కూడా దయచేయమని దేవుణ్ణి అడుగుదాం. దేవుడు మనల్ని విశ్వాసపు ఆత్మతో, ప్రార్థనాత్మతో, అలాగే ఉపవాసపు ఆత్మతో నింపి మనము ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యలో, మనం ఎదుర్కొనేటువంటి ప్రతి అపజయంలో అత్యధికమైనటువంటి విజయాన్ని అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు ఒక తండ్రి, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించేటువంటి కృప నీ ప్రజలమైన మాకు ఈ పగలకాల సమయంలో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మా జీవితంలో మేము నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయినప్పుడు, ఇదిగో తండ్రి మేము చేసిన ప్రయత్నంలో అపజయము పొందినప్పుడు, మేము ఎందుకు ఇది జయించలేకపోయాం, ఎందుకు మేము సాధించలేకపోయామని ఒకవేళ ప్రశాంతంగా నీ దగ్గరికి వచ్చి ఏకాంతంగా మిమ్మల్ని మేము అడిగితే ప్రభా మీరు మాకు ఇచ్చేటువంటి సమాధానం ఇదే. ఈ విధమైనవి ప్రార్థన వలననే, ఈ విధమైనవి ఉపవాసము వలననే జయం పొందుకోగలమనేటువంటి మీ మాటను బట్టి ప్రభా ఇంకా మా విశ్వాసాన్ని, ఇంకా మా భక్తిని, ఇంకా మా ఉపవాసములను, ఇంకా మా విశ్వాసాన్ని వృద్ధి పొందింప చేసుకొని ప్రభా నీకు సమీపస్థులమై మీరిచ్చే అత్యధికమైనటువంటి విజయాన్ని చూడగలిగేటువంటి కృప ఈ విశ్వాస జీవితంలో మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.